ప్రకటన ఇరవై ఒకటి పది నుండి ఓపిక చదవండి.
ఆత్మవశుడై ఉన్న నన్ను ఎత్తైన పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నములను పోలియున్నది.
ఆహా
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను.
ఆహా
ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి. ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి.
ఇంకా
తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరము వైపున మూడు గుమ్మములు, దక్షిణము వైపు మూడు గుమ్మములు, పశ్చిమ వైపున మూడు గుమ్మములు ఉన్నవి. ఆ పట్టణపు ప్రాకారములు పన్నెండు పునాదులు గలవి. ఆ పునాదుల పైన గొర్రె పిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి.
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, మంచిగా చెప్పొచ్చు కదా సార్. హల్లెలూయా. చక్కగా తలలు పైకెత్తి నా వైపు చూస్తూ ప్రశాంతంగా వింటున్న వారు మరొక స్తోత్రం చెప్పండి. యోహాను గారు పరలోకంలో సంచారం చేస్తున్నారు. చెప్పండి ఎక్కడా? అప్పుడు జరిగిటి జరుగు. ఎందుకని నన్ను చూడపోయినా రేడియో లాగింటావా వాక్యం? టీవీ బిడ్డలారా జాగ్రత్తగా వినండి. యోహాను గారు పరలోకములో సంచారం చేస్తున్నారు. ఎక్కడండి? మీరు ఇప్పుడు చదివేసుకుంటే అవ్వదురా నాన్న, చూడండి టైం అయిపోతుంది. ఈ పరలోకంలో సంచారం చేస్తున్న టైంలో ఏడు బోరలు వాటి సంభవాలు, ఏడు ముద్రలు వాటి సంభవాలు, ఏడు పాత్రల వాటి సంభవాలు, రెండు పునరుద్ధానాలు, వెయ్యేళ్ళ పరిపాలన, యుద్ధం అన్నీ చూపించేశాడు. మనోడు ఇంకా తృప్తి లేదు. యోహాను అయ్యా గొర్రె పిల్ల భార్యను నీకు చూపిస్తాను. మరి అది కదండి ఇందాక నుంచి ఎదురు చూస్తున్నాం. మీరు అన్నీ చూపెట్టారు కానీ గొర్రె పిల్ల భార్యను చూపెట్టలేదు నాయన. మామూలుగా సరిపోదు, మరి ఒక ఎత్తైన పర్వతం ఎక్కితే తప్ప నీకు ప్రత్యక్షత కదా. మళ్ళీ పరలోకములోనే అనండి మరొక ఎత్తైన పర్వతం. మనం ఇక్కడే ఉన్నాం, మనకు ఉన్నాయి రెండు మూడు అనుభవాలు, వాటి గురించి తెగ ఫీల్ అయిపోతుంటాం మనం. ఏంటనుకున్నాం, మనం ప్రార్థన చేస్తాం, టచ్ అనేప్పటికీ అక్కడికి వెళ్ళి పడ్డాడు ఒకడు. అది వీడియో తీసి వీడి ఫేస్బుక్లో పెట్టాడు. కాబట్టి వీడికి ఏం పేరు వచ్చింది? పడగొట్టువాడు. నువ్వు చేసింది అదే కదా, కూలద్రోహి మినిస్ట్రీస్. మరి ఏంది ఇది? ఎవడు ఎంతమందిని పడగొడితే అంత పవర్ఫుల్లా? ఏందండి ఇది? టాచ్ అంటాడు, గిలగిల గిలగిల తను కింద పడిపోతే వీడికి ఎట్టాడో తెలిసినా రాతి జుమ్మెటు అనేది వాగది. ఆడి కింద పడి గిలగిల కొట్టుకుంటే మూడు కెమెరాలు ఆడి మీద పెడతారు. ఏందిరా మీ దుర్మార్గం? ఆడి కింద పడి కొట్టుకున్నవాడి మీద కెమెరా పెడతామంటారు సైతానా.
పరలోకము తీసుకెళ్లి మరొక ఎత్తైన పర్వతం ఎక్కించాడట. ఇంతవరకు తాను పొందిన సకల ప్రత్యక్షతల కంటే మించిన ప్రత్యక్షత కనుకనే మరింత ఎత్తైన అనుభవం కావాలని దేవుడు మాట్లాడుతున్నాడు. గొర్రె పిల్లను గురించిన ప్రత్యక్షత, గొర్రె పిల్ల భార్యను గురించిన ప్రత్యక్షత, ఎత్తబడే సంఘాన్ని గురించి, వధువు సంఘాన్ని గురించిన ప్రత్యక్షత ఆషామాషి కాదు. సంఘ మర్మము ఆషామాషి కాదు. సంఘ ప్రత్యక్షత ఆషామాషి కాదు. అట్టి పెళ్లి కుమార్తె సంఘమును తయారు చేయటకు ఎలాంటి ప్రత్యక్షత కావాలి? ఎంత ఎత్తుకు ఎదగాలి నువ్వు? ఏ శిఖరానికి ఎక్కాలి నువ్వు? ఎంత ఎదగాలి ఆత్మలో? ఇది అల్లాటప్ప ముచ్చట కాదు. ఇదే గొర్రె పిల్ల భార్యను చూపెడతాను రారా బాబని. ఏం చూపెట్టాడు? దిగి వచ్చుచున్న నూతన యెరూషలేమును పట్టణాన్ని చూపించాడు. హలో హలో సార్, హలో, మీరు గొర్రెపిల్ల భార్యను చూపెడతానన్నారు, నూతన యెరూషలేం పట్టణం చూపెడుతున్నారేంటి అని అడిగితే ఇదే గొర్రెపిల్ల భార్య. స్తోత్రం చెప్పరే. ఇప్పుడు ఇదంతా నేను రాసుకొచ్చిందా? నేను రాశాను ఇది. అక్కడ ఒక విధముగా ఉంటే నేను మరొక విధముగా వ్యాఖ్యానం చెప్తున్నానా? ఉన్నదా యాస్తిగా చెప్తున్నాను మీకు నేను. గొర్రెపిల్ల భార్య ఇదే అని పట్టణం చూపించాడు. ఓహో సరే, నూతన యెరూషలేము పట్టణమే గొర్రెపిల్ల భార్య అన్నమాట అని ఫిక్స్ అయిపోయాం. ఈలోపు ఆ గుమ్మాల మీద జూమ్ చేసి చూపించాడు. ఆ గుమ్మాల మీద చూపిస్తే పన్నెండు మంది ఇశ్రాయేలు గోత్రకర్తల పేర్లు ఉన్నాయి. ఏమున్నాయి? ఏమున్నాయి? పన్నెండు మంది ఇశ్రాయేలీ గోత్రకర్తల పేర్లు ఉన్నాయి. ఇదేంటిది? గొర్రె పిల్ల భార్య అంటున్నాడు, పాత యెరూషలేం కాదు నూతన యెరూషలేం పట్టణం అంటున్నాడు, మళ్ళీ ఇశ్రాయేలీ గోత్రకర్తల పేర్లు ఉన్నాయేంటిది అని మళ్ళీ బుర్రగొక్కున్నాడు. ఆ పన్నెండు మంది పేర్లు చూపించిన తర్వాత మళ్ళీ ఆ జూముని కిందకు పెట్టాడు పునాది మీద. అక్కడ చూపిస్తే పన్నెండు మంది అపోస్తల పేర్లు కనపడుతున్నాయి. సార్ ఇంత ఎత్తుకు వచ్చాక కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ చేస్తారండి సార్, అసలు ఏంటి పాయింట్ చెప్పండి. మీరు నాకేం చూపిస్తానన్నారు? గొర్రె పిల్ల భార్య. ఏం చూపిస్తున్నారు? గొర్రె పిల్ల భార్యనే. అదేంటిది? అదే నూతన యెరూషలేం పట్టణం. ఆహా, పట్టణంలో ఏమున్నాయి? గుమ్మాలు ఉన్నాయి, పునాదులు ఉన్నాయి. గుమ్మాల మీద ఏం పేర్లు ఉన్నాయి? ఇశ్రాయేలు గోత్రకర్తల పేర్లు ఉన్నాయి. పునాదుల మీద ఏం పేర్లు ఉన్నాయి? ఇప్పుడు మీరు ఒక జవాబు చెప్పాలి నాకు. గుమ్మములు పునాదులు కలిస్తేనే పట్టణమా? అదొకటి ఇదొకటి వేరు వేరుగానా? మీరు బాగా చెప్పండి నాకు. అంతేనా? హలో, గుమ్మాలు ఒక వేరు, పునాదులు ఒక వేరు.
రెండు కలిస్తేనే చెప్పండి, రెండు కలిస్తేనే ఆ పట్టణం పేరే గొర్రెపిల్ల భార్య. చెప్పండి, ఆ పట్టణం పేరే అంటే గొర్రెపిల్ల భార్య అనే పట్టణంలో గుమ్మాలు ఉన్నాయి. గుమ్మాల మీద ఏం పేర్లు ఉన్నాయి? పునాదుల మీద ఏం పేర్లు ఉన్నాయి? ఈ పన్నెండు మంది అపోస్తుల పేర్లు దేనికి సూచన? నూతన నిబంధన సంఘానికి. ఓకేనా? గుమ్మాల మీద ఉన్న పన్నెండు మంది గోత్రకర్తల పేర్లు దేనికి గుర్తు? అంటే ఇప్పుడు నూతన యెరూషలేము అనే పట్టణంలో ఎవరెవరు ఉన్నారు? దాన్ని ఇప్పుడు ఇంకో కోణంలో చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఈ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఉన్నాయే, అపోస్తుల బోధకు గుర్తు అనండి. పునాది ఏంటి చెప్పండి? గొర్రెపిల్ల భార్యకు పునాది ఏంటి? ఎత్తబడే సంఘానికి పునాది ఏంటి? రాకడ విశ్వాసులకు పునాది ఏంటి? అపోస్తుల బోధే. పైన గుమ్మాలేంటి మరి? పాత నిబంధన పరిశుద్ధులు కనపడుతున్నారుగా, అదేంటి? ప్రత్యక్ష గుడారపు సేవ. పాత నిబంధనలో ఉన్న సేవ ఏంటండి? కొత్త నిబంధనలో ఉన్న బోధ ఏంటండి? ఈ రెండు కలిపితే ఏంటండి? నీకు అర్థమైందా మ్యాటరు? అంటే ఎత్తబడే సంఘములో, రాకడ సంఘములో, మహిమగల పెండ్లి కుమార్తెలో ఎత్తబడే ఆ విశ్వాసికి ఏముండాలంటే అపోస్తుల బోధ పునాదిగా ఉండాలి, ప్రత్యక్ష గుడారపు క్రమాలు పై అనుభవాలుగా ఉండాలి. హల్లెలూయా. ఈ విషయం అర్థం కాని వాళ్ళు ఏమంటారంటే ప్రత్యక్ష గుడా అది పాత నిబంధన కదా సార్. ప్రత్యక్ష గుడారము పాత నిబంధనదా పరలోకందా? మాట్లాడాలి. లాస్ట్ ఇయర్ సెమినార్లో చెప్పింది అదేగా, మళ్ళీ కొత్తగా విన్నట్టుగా సైలెంట్ అయిపోతారంటే మరి. ప్రత్యక్ష గుడారం ఉంది, పాత నిబంధనదా పరలోకందా? అది నిత్యములో యుగ యుగాలో ఉంటుంది, అది కొత్తగా వచ్చింది కాదు. అది దాన్ని మోషేకు బయలుపరిచాడు, ఆ క్రమంలోనే సేవలన్నీ జరిగించాడు. నూతన నిబంధనలో కూడా ఆ క్రమాలు ఆ క్రమాలు పాటించాలి అని చెప్పాడు. దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా చెప్పండి మంచిగా హల్లెలూయా. కనుక మీరు జాగ్రత్తగా కానీ ఈ వాక్యాన్ని ఆలకిస్తే మనకు తేలుతున్న ఫలితార్థం ఏంటంటే బిడ్డలారా, శ్రద్ధగా ఈ మాట వినే ప్రయత్నం చేయండి. నూతన నిబంధన కాలంలో ఉన్న మనం, నూతన నిబంధన కాలంలో సేవ చేస్తున్న మనం, నూతన యెరూషలేము పట్టణం అనబడుతున్న గొర్రెపిల్ల భార్యగా ఉన్న మనం పెండ్లి కుమార్తె సంఘంగా ఉండాలంటే, ఎత్తబడాలి అంటే మన ఉపదేశములో మన బోధలో ఏముండాలి అంటే, బాగా వినండి, మన ఉపదేశములో మన బోధలో ఏముండాలంటే ఆది అపోస్తుల బోధే పునాదిగా ఉంటూ ఉంటూ ప్రత్యక్ష గుడారు క్రమాలు కలిగి ఉండాలి. అర్థమైంది మీకు ఇప్పుడు? రెండు కలిస్తేనే పునాది భార్య అంటే అర్థం అది. పునాదులు మాత్రం ఏంటి? మారు మనసు, బాప్తీసం, పరిశుద్ధాత్మ నింపుదల, వేరుబాటు జీవితం, అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఉపేక్ష, పరిపూర్ణత, ఇవన్నీ ఇవే. ఇదే బోధ, పునాది అదే. ఈ పునాది మీద క్రమాలేంటి? గుడారపు క్రమాలు. గుడారపు క్రమాలు అంటే ఏంటి? ఫస్ట్ బలిపీఠం సమర్పణ ఉండాలి, రెండు శు గంగాలం శుద్ధీకరణ ఉండాలి, మూడు దీపవృక్షం అభిషేకం ఉండాలి, నాలుగు బల్ల సహవాసం ఉండాలి, ఐదు ధూపవేదిక ప్రార్థన ఉండాలి, ఆరు పైకప్పు ఆత్మీయ నాయకత్వం ఉండాలి, ఏడు మందసాన్ని చేరుకుంటాం, అప్పుడే ప్రభువుని కలుసుకుంటాం. క్రమాలన్నవే. కాబట్టి నూతన నిబంధన కాలంలో ఉన్నాం కాబట్టి సమర్పణ అక్కర్లేదా? నూతన నిబంధనలు ఉన్నాం కాబట్టి శుద్ధీకరణ అక్కర్లేదా? నూతన నిబంధనలు ఉన్నాం కాబట్టి వెలిగించబడక్కర్లేదా? క్రమాలన్నవే, క్రమాలన్నవే. పునాదులు మాత్రం, పునాది మాత్రం ఇదే ఎందుకు చెప్పాల్సి వస్తుంది? అప్పుడు పునాదిగా ఉన్న సున్నతి ఇప్పుడు లేదు గనక, అప్పుడు పునాదిగా ఉన్న విశ్రాంతనం ఇప్పుడు లేదు గనక. మీకు అర్థమవుతుందా? అర్థమైందంటారా? అర్థం అవ్వలేదంటే మళ్ళీ అదే చెప్తాడు, ఎందుకు వచ్చిన సావు? ఓకే అంటే గొడవ వదిలిపోద్ది. హల్లెలూయా. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మనం బోధ చేయాలనేది నా భారం. కనుక మనం పునాదిగా, మరి మోషే కూడా సున్నతి పొందాడో నువ్వు పొందాల్సిందన్నది మనకు పునాది కాదు. మోషే సమర్పణ మనకు ఉండాలి అనేది మన ఉపదేశం, అది మన క్రమం. కానీ పునాదికి వచ్చేసరికి మారు మనసు మన పునాది, బాప్తిసం మన పునాది, ఆత్మ నింపుదల మన పునాది. పరిశుద్ధాత్మ నింపుదల అనే పునాది పాత నిబంధనలో లేదు, అసలు గొడవే లేదు వాళ్ళకి. నీటి బాప్తిసం అనే గొడవే లేదు వాళ్ళకి, మారు మనసు అనే గొడవే లేదు వాళ్ళకి, వేరుపాటు చిత్తం వాళ్ళకే ఉంది, అపోస్తల బోధ లేదు అసలు వాళ్ళకి. కాబట్టి పునాదులు వేరు, క్రమాలు వేరు. ఒక్క లైన్లో చెప్పనా? ఆది అపోస్తుల పునాదిపై ప్రత్యక్ష గుడార క్రమాలలో మనము సేవ చేయాలి, బోధ చేయాలి. ఇక అంతే, సింగిల్ లైన్. ఓ బుర్ర బాధ చేసుకోక్కర్లేదు. కొన్ని సంవత్సరాల కన్నీరు, ప్రార్థనలు, ఉపవాసాలు, పరిశోధనలు, జాగరణాలు, స్టడీలు, ధ్యానాలు మీకు ఒక లైన్లో చెప్పాను.